Hello friends, welcome back to another vlog video of Bullet Lover one four three YouTube channel అండి. ఈరోజు వచ్చేసి నవరాత్రుల్లో డే ఫోర్. డే ఫోర్లో అమ్మవార్లు ఎలా ఉన్నారు వెళ్ళి చూసేద్దాం పదండి. మన చౌడేశ్వర్ కాలనీ చౌడేశ్వరి అమ్మవారిని అయితే ఈరోజు భీమ్తో అయితే అలంకరణం అయితే చేసినారు చూడండి. ఇప్పుడు మీరు అక్కడ చూస్తున్నారు కదా, కలర్ కలర్ ఉన్నాయి, అవన్నీ కూడా భీమే అనమాట.
ఇప్పుడైతే మన చౌడేశ్వర కాలనీ దుర్గామాత దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనము యాస్టీస్ గా గరిడి విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అయితే మన గరిడి దుర్గామాత దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనము మున్సిపల్ ఆఫీస్ పక్కలో అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో ఉన్న అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడి నుంచి నెక్స్ట్ మనము కొత్త దుర్గామాత దగ్గరికి అయితే వెళ్తాము. ఇప్పుడైతే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో ఉండే దుర్గామాత దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను నెక్స్ట్ వచ్చి కొత్త దుర్గా అమ్మవారు అన్నా కదా, అది ఎక్కడ కాదు, మన రిలయన్స్ పెట్రోల్ బ్యాంక్ దగ్గర నుంచి శాంతినగర్లోకి వెళ్తే అక్కడ వెళ్ళే రోడ్లో మనకి శివాలయం వస్తుంది కదా, అక్కడ ఉందంట. దానికని చూద్దామని వెళ్తున్నాము. ఉందా లేదో తెలీదు, ఈరోజు అయితే టైం అయిపోయింది. సో దానికనేసి ఇది ఒకసారి ఇది ఒక్కొక్కటి చూసుకొనేసి మనమైతే ఇంటికి వెళ్దాం ఈరోజు. ఇదే రిలయన్స్ పెట్రోల్ బ్యాంకు, ఈ పక్క సందులో ఉంది అన్నారు, అదో లైటింగ్ అయితే ఉంది.
ఇప్పుడు లైటింగ్ వేసినాడు.
వచ్చిన టాక్ ప్రకారం నాకు తెలిసి ఉందనుకుంటా అమ్మవారు, ఎలాంటిది ఉందో అని మాకే ఎగ్జైటింగ్ గా ఉంది.
బ్యానర్ కూడా పెట్టినారు.
మేబీ నాకు తెలిసి ఏమన్నా అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర చేపించిండే విగ్రహం ఉందో, లేదంటే ఇది కూడా ఏమన్నా బయట నుంచి తెప్పించినారో తెలీదు. దగ్గరికి వెళ్ళైతే చూసేద్దాం. మనం ఇక్కడ ఎంట్రీ ఇవ్వగానే మనకి రోడ్డు కనబడాలని అయితే బ్యానర్ కూడా వేసినాడు. లోపలికి వెళ్దాం. ఈ లైటింగ్ ని పట్టుకొని వచ్చేస్తే మీరు సీదా అమ్మవారి విగ్రహం వరకు వచ్చేస్తారు.
నీట్ చేసినాడు గ్రాండ్. లైటింగ్ బాగా చేసి గ్రాండ్గా చేసినాడు, బాగుంది.
చాలా లోపల ఉన్నట్లుంది అమ్మవారు. వీళ్ళైతే మెయిన్ రిలయన్స్ పెట్రోల్ బ్యాంక్ దగ్గర నుంచి లైటింగ్ అయితే వేసుకొని వచ్చారు. వెళ్ళి చూద్దాము. డెకరేషన్ ఈ టైప్ లో ఉందంటే ఇంక అమ్మవారు ఎలా ఉన్నారో చూద్దాం ఒకసారి దగ్గరికి వెళ్ళి.
నేను చెప్పినా కదా గుడి దగ్గర చేసిందని, అది విగ్రహం అయితే ఇది మనకైతే శివాజీ నగర్లో అయితే, శివాజీ నగర్ కాదు శాంతి నగర్ రోడ్లో అయితే ఉంది మనకి ఇది విగ్రహము.
పోదాం రా రే, పోదాం రా.
అయితే మనము చూసినాం కదా అమ్మవారు, అదే మనకైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర చేసిండేది. చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు కూడా. నెక్స్ట్ ఇంకెక్కడ అయితే వెళ్ళలేదు, చూద్దాము రేపు ఏమన్నా టైమింగ్ ఉంటే గినా మనం మళ్ళా శ్రీకంఠపురంలోకి అయితే వెళ్దాము. ప్రజెంట్ అయితే వ్లాగ్ అయితే ఇది. Thank you for watching Bullet Lover one four three YouTube channel.